దొంగతనాలకి కళ్ళెం వేయడానికి సాంకేతిక విధానాలకు తిరుపతి జిల్లా నాయుడుపేట డీఎస్పీ చెంచు బాబు శ్రీకారం చుట్టారు. అలారం లాక్ ని వినియోగంపై ప్రజలకు డీఎస్పీ, సీఐ బాబీ అవగాహన కల్పించారు. వ్యాపారస్తులు, దేవాలయాలు, గృహాలకు సైరన్ లాక్ తో చెక్ పెట్టవచ్చని డెస్పీ తెలిపారు. నాయుడుపేటలోని డీఎస్పీ కార్యాలయంలో జరిగిన సైరన్ లాక్ అవగాహన కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
సహజంగా జరిగేది దొంగతనం అలా చేస్తారు. అలా కదిలించిన వెంటనే సౌండ్ వచ్చింది. ఇలా కంటిన్యూషన్. ఇది దీని ఉద్దేశం. దీంట్లో బ్యాటరీస్ ఉంటే బ్యాటరీస్ ద్వారా
తీసాం, నార్మల్ లాక్ ఆపరేట్ చేసాం. అదే ఇప్పుడు ఈ ఇటు ఉన్నటువంటి ఈ కట్ట ఏదైతే ఉందో గడ్డి, దీన్ని రివర్స్లో తిప్పి ఇటువైపు పెడితే లోపలికి వేసేటప్పుడు బీప్ సౌండ్ వస్తుంది. లాక్ చేసేసి ఉన్నాం దీన్ని. ఎవరైనా వచ్చి మనం ఏ లాక్ చేస్తే గడికి పెడతాం కాబట్టి ఖచ్చితంగా బ్రేక్ చేయాలంటే దీన్ని పైకి లాగా, బ్రేక్ చేసినప్పుడు పైకి లా లాగ్ ప్రెషర్ పడితేనే కదా ఇది ఉండేది. ఇట్లా పైకి ఏదైనా వచ్చినప్పుడు కంటిన్యూ అవుతూ ఉంటుంది. దాన్ని ఎవరన్నా టచ్ చేసి లాగినా కానీ పైకి లివర్ని లిఫ్ట్ చేస్తే వస్తుంది. మళ్ళా కీ పెట్టి మనం దాన్ని ఓపెన్ చేసే వరకు అది సౌండ్ వస్తూనే ఉంటుంది. వన్స్ కీ పెట్టిన తర్వాత మళ్ళీ మనం క్లోజ్ చేసే వరకు ఇది వస్తుంది. బీప్ సౌండ్. ఇది బ్యాటరీ కూడా పవర్ఫుల్ బ్యాటరీసే. కనీసం వేసిన తర్వాత సైరన్ కంటిన్యూ త్రీ డేస్ వచ్చినా కానీ సైరన్ వస్తానే ఉంటుంది.
ఇది ఇళ్ళకి వాడుకోవచ్చు, టెంపుల్స్కి వేసుకోవచ్చు, షాపులకి వేసుకోవచ్చు, దేనికైనా వేసుకోవచ్చు. జస్ట్ నాలుగు వందల రూపాయలు మా వాళ్ళు చెప్పిన రేటు. మీరు కూడా వేసుకుంటే ఇది ఒక సైడ్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది కనుక పెడితే సైరన్ మోగిద్ది. ఎవడన్నా పెట్టి చేస్తే పెద్ద సౌండ్ వచ్చింది, అంబులెన్స్ కనుక సౌండ్ వచ్చినట్టు సౌండ్ వచ్చింది. సో చుట్టుపక్కల వాళ్ళు అలర్ట్ అయిపోతే వీడు పారిపోతాడు. ఫస్ట్ దొంగతనం అనేది ఆగిపోయింది. ఇది పెద్ద కాస్ట్ కాదు, ఇది పెద్ద కాస్ట్ కాదు. ఇలాంటి మీరు మాకు తెలిసింది ఇది దగ్గరలో ఉండేది. ఇలాంటిది మీరు సోఫిస్టికేటెడ్ ఇంకేమన్నా దొరికి పెట్టుకున్నా పర్వాలేదు. మా ఉద్దేశం అల్టిమేట్గా ఏంటంటే దొంగతనాలు జరగకూడదు, నిరోధించాలి. ఆ ఉద్దేశంతో మేము మాకు తెలిసింది మీకు అందరికీ ఈ సమాచారం మీకు చెప్పాలి, దీన్ని యూటిలైజ్ చేసుకుంటామన్న ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఇది.